గురజాల పట్టణంలో బహుజన పార్టీ నాయకులు పేరు పోగు సైదులు ఆధ్వర్యంలో బహుజన పార్టీ వ్యవస్థాపకులు మాన్యశ్రీ కాన్షీరాం జయంతి వేడుకలను ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో ఘనంగా నిర్వహించారు. ముందుగా కాన్షీరాం చిత్రపటానికి BSP నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కేక్ను కట్ చేసి అభిమానులకు స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా BSP నాయకులు పేరుపోగు సైదులు మాట్లాడుతూ బహుజనుల రాజ్యాధికారం కొరకు కాన్షీరాం BSP పార్టీని స్థాపించడం జరిగిందని, బహుజనుల అభివృద్ధి కొరకు తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మాన్యశ్రీ కాన్షీరాం జయంతి వేడుకలు జరపడం ఎంతో ఆనందంగా ఉందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాన్ ప్రకాష్, చిన్న ఏలయ్య, శ్రీనివాసరావు, రామారావు, ఇజ్రాయెల్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తే మన బహుజన బతుకులు బాగుపడతాయని, ఆ మార్గంలో నడవాలని మీరు ఈ కార్యక్రమానికి ఈ యొక్క మాటలు విని ఆ బాటలు నడుస్తారని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేము ఆశించేదల్లా ఆనాడు ఆయన బహుజనులందరూ కూడా రాజ్యాధికారంలోకి రావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ముందుకు వస్తేనే వాళ్ళ వాళ్ళ బతుకులు బాగుపడతాయని ఆయన ఆశించాడు. కానీ మీ రోజు ఏమేమి కోరుకుంటున్నాం అంటే, మరి తెలంగాణ దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మరి భట్టి విక్రమార్క గారు ఒక ఎస్సీ, ఆయనకి మరి ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు. అలాగనే ఈ రాష్ట్రంలో కూడా 4 పార్టీలు పోటీ చేస్తున్నాయి. వాళ్ళ ప్రలోభాలను చూసుకోకుండా బహుజన ఓట్లు లేకుండా వాళ్ళు గెలవలేరు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా పిచ్చోళ్ళని చేసి తిప్పుతున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంటే బీసీలలో ఎక్కువ కులాలు ఉన్నాయి, ఎస్టీలలో కొంత కులాలు ఉన్నాయి, మాదిగల్లో 59 కులాలు ఉన్నాయి. కానీ ఈ కులాలలో ఏ కులానికైనా సరే ఉప ముఖ్యమంత్రి ఇవ్వాలని ఎవరికి ఇచ్చినా మాకు ఇబ్బంది లేదు. మా బహుజనుడు అనేవాడు
ఆయన జీవితం మొత్తాన్ని త్యాగం చేసి అహర్నిశలు తన చివరి రక్తపొట్టు వరకు ప్రాణం పోసి బహుజనులకు అధికారాన్ని తీసుకురావటం జరిగింది. ఆ క్రమంలో కుమారి మాయావతిని 4 సార్లు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేయటం జరిగింది. బహుజనుల శక్తి ఏంటో ఆయన ప్రయోగాత్మకంగా ఉత్తరప్రదేశ్లో చేయటం జరిగింది. తర్వాత మనకి కాలం సమీపించి చనిపోవటం జరిగింది. ఆయన మార్గంలో మనము నడిస్తే ఈ దేశంలోని బహుజనులకి అధికారం వస్తుందని అక్షరాల రాజకీయాలు అంటే డబ్బుంటేనే చేయగలవు, డబ్బుంటేనే ఏదైనా రాజకీయాన్ని ముందుకు నడపగలని దాని సిద్ధాంతాన్ని బద్దలు కొట్టి డబ్బుతో పని లేదు, దేశంలో ఉన్నటువంటి ప్రజలు తలుచుకుంటే రాజకీయం వస్తుందని నిరూపించినటువంటి ఏకైక ప్రపంచ నాయకుడు కాన్షీరామ్ గారిజీ. ఈరోజు మనం చూస్తున్నాం, ఈరోజు అధికారం కోసం వాళ్ళు డబ్బులు, మందు, అనేక ఎలాంటి ప్రలోభాలు పెట్టి మనం ఓట్లను దండుకుంటున్నారు. ఆ ఓట్లను దండుకొని రాజకీయ అధికారాన్ని సాధించిన తర్వాత వాళ్ళు ఎలక్షన్లో పెట్టిన పెట్టుబడిని 100 రెట్లుగా సంపాదిస్తూ ప్రజలకి దూరంగా రాజకీయ అధికారాన్ని దూరంగా పెట్టారు. రాజకీయ అధికారం అనేది